నమస్తే. ఇవన్నీ ముత్యాల హారాలండి. పెళ్ళికి ఈ ముత్యాల హారాలన్నీ ఎలా చేయించుకోవచ్చు, ఈవెన్ పెళ్లి కూతుర్లు కూడా. దీని వెనక ఒక చిన్న స్టోరీ ఉందండి. మాకు తెలిసిన వాళ్ళే అంకుల్ పోస్ట్ మ్యాన్గా చేస్తారు. వాళ్ళ అమ్మాయికి ఒక 150 గ్రాముల బంగారం పెడతాము అని ఒప్పుకున్నారనమాట. అయితే ఆయన దగ్గర ఉన్న డబ్బుల్లో అన్ని నగలు ఏవైతే అనుకున్నారో ఆ నగలన్నీ ఎలా చేయించాలి అని చెప్పి వాళ్ళు చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు బంగారం రేటు ఎంత ఉందో మీ అందరికి కూడా తెలుసు. ఒక్క హారం చేయించడానికే మనకి దగ్గర దగ్గరగా 60 నుంచి 70 గ్రాములు పడుతుందండి. కాసుల పేరు మనం కొంచెం తక్కువలో చేయించుకోవాలి అనుకున్నా కూడా మనకి 40 నుంచి 50 గ్రాములు ఎంత లేదన్నా పడుతుంది. మళ్ళీ గాజులు చేపించాలి, నెక్లెస్ చేయించాలి. వీటన్నిటిలో ఇవన్నీ నేను కొంచెం ఆలోచించి ఈ చిన్న చిన్న ఐడియాస్తో ఇలాంటివి చేయొచ్చు కదా అని చెప్పేసి ఒక వీడియో కూడా పోస్ట్ చేస్తున్నాను. మనలో ఎవరికైనా ఉపయోగపడతాయండి. మనకు తెలిసిన వాళ్ళలో కూడా అందరం ఒకే పొజిషన్లో ఉండం కదా, అందరం ఒకేలాగా చేయించుకోలేకపోతాము. అందరినీ దృష్టిలో పెట్టుకొని నేను ఆలోచించి ఈ వీడియోస్ అన్నీ పోస్ట్ చేస్తూ ఉంటానండి. అంటే మనం చేయించుకోగలిగిన వాళ్ళు ఉండి ఉంటారు మనలో చాలామంది. ఒక్కసారి ఒక్కసారి 100 గ్రాములు 200 గ్రాములు కూడా కొనుక్కునే స్థితి ఉన్న వాళ్ళు ఉన్నారు. కానీ మనందరం ఒకలాగా ఉండం కదండి, అందరికీ ఉపయోగపడతాయి ఇవి. చూడండి, ఇదెంత బాగా చేయించుకున్నారంటే ఈ హారం చక్కగా పెళ్లి కూతురికి హారంలాగా బాగా ఉపయోగపడుతుంది. పైన చక్కగా నెక్లెస్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఈ సెట్టు. వీటిల్లో కొన్ని సిల్వరీ కూడా, నార్మల్ మెటల్ కూడా ఉన్నాయండి. ఐడియా కోసం పెట్టాను. ఫస్ట్ది నార్మల్ మెటల్ అనమాట, అవి మనకి 2000 లోపలే వచ్చేస్తాయి. సెకండ్ది అయితే గోల్డ్ది. మనం లాకెట్ సైజ్ తగ్గించుకోవచ్చు, లేదు అంటే వేరే లాకెట్ అండి. ఈవెన్ మనకి 4 గ్రాముల్లో కూడా ఒక లాకెట్టు, ఒక గ్రాములు 5 గ్రాములు కట్లు లాకెట్లు కూడా వస్తున్నాయండి పల్చగా చేయించుకుంటే. ఇవి కూడా అలా డిజైన్ చేసినవే. చూడండి ఎంత బాగున్నాయో. మనం లాకెట్ సైజ్ తగ్గించుకోవచ్చు. సెకండ్ పిక్చర్లో చూడండి, లాకెట్ చాలా చిన్నది. మనం ఒక 4-5 గ్రాముల్లో ఇలాంటి లాకెట్ వచ్చేస్తుంది. మనకు ముత్యాలు 1000 రూపీస్లో అసలు మంచి ముత్యాలు కూడా చాలా తక్కువలో వస్తాయి. కట్లు 1 గ్రాములో కనుక చేయించుకుంటే మనకి హారం ఒక 8 గ్రాములలోపు ప్లాన్ చేసుకోవచ్చు. లేదు మహా అయితే 10 గ్రాముల్లో ఒక హారం వచ్చేస్తుంది. చూడండి, ఇంకొక ఫంక్షన్కి మనం పాతవి ట్రెడిషనల్ మన దగ్గర ఉన్నా వేసుకోవచ్చు, లేదు అంటే బీడ్స్తో ఉన్నవి ఇంకా చూడండి నేను చూపిస్తాను. ఇవి చూడండి, ఇవి ఒక మోడలు, మీరు ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇంకొక విషయం అండి, చాలామంది 1 గ్రామ్ గోల్డ్ కొనుక్కుంటూ ఉంటారు. 1 గ్రామ్ గోల్డ్ కొనుక్కోవటం వల్ల మీకు ఏంటంటే, ఇప్పుడు ఒక గ్రాము 8500 ఉందనుకుంటే మీకు 1 గ్రామ్ గోల్డ్లో ఆ 8500 పోయినట్టే కదండి. మీరు ఒకవేళ వస్తువు మార్చుకుంటే మీకేమీ రాదు. అది ఒకటి దృష్టిలో పెట్టుకొని ఇలాంటివి ప్యూర్ 22 క్యారెట్స్లో మీరు ఒక లాకెట్ చేయించుకొని ఇలా పర్ల్స్తో, బీడ్స్తో, ఇంకా మీరు మీకు ఇప్పుడు గుట్ట పూసలు కూడా చాలా ఫ్యాషన్ అండి, హారాల్లాగా వేసుకుంటున్నారు. నేను ఈసారి వీడియోలో పెడతాను. ఇది చూడండి, మినీ హారము, లేదు పెద్ద హారంలాగా కూడా మనం డిజైన్ చేసుకోవచ్చు 4-5 గ్రాముల్లో లాకెట్ చేయించుకొని. ఇవి పెళ్లి కూతుర్లే కాదండి, మనం ఏంటంటే మన ఫ్యామిలీస్లో అక్క చెల్లెళ్ళు కానీ ఇంకా మన అమ్మలు కానీ అందరూ ఏంటంటే పెళ్ళంటే ఏదో ఒక చిన్న వస్తువు కొనుక్కుంటూ ఉంటాము, మనం కూడా చేయించుకుందాము పెళ్ళప్పుడు అని, కూతుర్లు పెళ్ళిళ్ళైనా కొడుకులు పెళ్ళిళ్ళైనా. అలాంటప్పుడు ఇవి ఉపయోగపడతాయి చూడండి, మీరు చక్కగా చేయించుకోవచ్చు ఇలాంటివి. ఇది చూడండి, ఇదైతే పర్ఫెక్ట్గా గుట్ట పూసలు దనమాట. మీరు 2 లేయర్స్ చేయించుకున్నా కూడా మీరు తక్కువ బంగారంలో చక్కగా చేయించుకోవచ్చు, లేదంటే సిల్వర్లో కూడా చేయించుకోవచ్చు అండి ఇలాంటివి. ఈ రెండు కూడా పర్ఫెక్ట్ ఐడియా అండి. ఇది హారంలాగా వాడుకోవచ్చు. పైన ఎలాగో మనం ఒక 15 నుంచి 20 గ్రాముల్లో ఒక నెక్లెస్ చేయించుకోవచ్చు, ఒక 40 గ్రాముల్లో 4 గాజులు చేయించుకోవచ్చు. మనకి చూడండి ఎంత తక్కువ 100 గ్రామ్స్లో కూడా పెళ్లి కూతురు సెట్ వచ్చేలాగా మనం చెవులువి కానీ మాటీలు ఇంకా మిగతా చాలా సెట్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా మనకు 100 గ్రాముల్లో కూడా, 100 గ్రాములు అంటే ఇప్పుడు ఎంత ఉందో మీ అందరికీ తెలుసు. గోల్డ్ ఇంకా మేకింగ్ ఛార్జెస్, GST ఇవన్నీ కలిపి మనకి ఎంత అవుతుందో చూడండి. ఒక చిన్న ఫ్యామిలీ భరించగలరా లేరా? ఇవన్నీ కూడా అలా దృష్టిలో పెట్టుకొని నా దగ్గర వచ్చి అడిగిన వాళ్ళు కానీ నాతో డిస్కస్ చేస్తూ ఉంటారండి చాలామంది. వీటన్నిటిని బట్టి నేను ఇలాంటి ఐడియాస్ అన్నీ క్రియేట్ చేసుకొని పెడుతూ ఉన్నాను. Thank you.